అందరికీ నమస్కారం. అయితే ఈ వార్డులో కుమ్మరి వీధులు వీధులన్నీ తిరుగుతా ఉన్నాం.
అంటే రమణ గారు దించండి సమానంగా.
అయితే వాళ్ళందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు.
అరకరా అరకరా.
మళ్ళీ ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, మళ్ళీ మన ఓటు హక్కుని వినియోగించి మళ్ళీ మనం ఒక సుపరిపాలన తేవచ్చని ప్రజలందరూ కోరుకుంటున్నారు. అయితే ఇక్కడ మనం తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు మనం పైప్ లైన్ కూడా వేసాం. కానీ ఆ పైప్ లైన్ కూడా వీళ్ళు కొళాయి కనెక్షన్స్ అనేది కంప్లీట్గా కనెక్ట్ చేయలేదు. అయితే వాళ్ళు అడుగుతా ఉన్నారనమాట. మనం ఖచ్చితంగా కొళాయిలు ఇవన్నీ కనెక్ట్ చేస్తాము. మనం ఆల్రెడీ లాస్ట్ టైం ప్రభుత్వంలో ఉన్నప్పుడు పైప్ లైన్స్ వేసాము. అయితే ఈసారి మళ్ళీ వచ్చినప్పుడు కనక మహాలక్ష్మి గారు ఎప్పుడైనా సరే వారు చైర్మన్ 9 సంవత్సరాలు చేశారు, 10 సంవత్సరాలు చైర్మన్గా చేసి ఎన్నో మంచి పనులు చేశారు.
మహా టీవీ దించండి, అది ఆడ కనబడుతుంది.
ఇక్కడ పెద్ద వాటర్ ప్రాజెక్ట్ నాన్నగారు ముషిడిపల్లి వాటర్ స్కీమ్ తెచ్చినప్పుడు కూడా అప్పుడు ఒకటేసారి ప్రతి ఊట భావంతో వాటర్ విజయనగరం ప్రజల కోసం తెచ్చారు.
సుధీర్, పాటలు ఆపించవా?
ఆ టైంలోనే ఒకటేసారి 12 వాటర్ ట్యాంకులు కట్టించారు.
ఓకే, చాలు.
ఆ ఓపెనింగ్ కూడా కనక మహాలక్ష్మి గారికి చేశారు. అయితే ఈ విధంగా ప్రతి ఇంటికి వాటర్, మన మేనిఫెస్టోలోనే ప్రతి ఇంటికి కొళాయి అనేది ఉంది. అలాగే మన మేనిఫెస్టోలో ఎన్నో మంచి పథకాలు ఉన్నాయి. మహిళల కోసం ప్రత్యేకంగా పెరిగిన ధరలు చూసి చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనసుతో ఇలాగ దీపం పథకంలోనే ముందు గ్యాస్ సిలిండర్లు అలవాటు చేశారు మహిళల కోసం. ఎందుకంటే వారికి ఊపిరితిత్తులకి కళ్ళకి ఎన్నో ఇబ్బందులు వస్తున్నాయి. అయితే ఈరోజు ఈ ధరలు పెరిగింది ఇవన్నీ చూసి వారు 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా సంవత్సరానికి ప్రతి ఇంటికి అందించేలా చూస్తారు.
రమణ గారు రమణ గారు మహా టీవీ వస్తుంది, దించండి.
అలాగే మహిళలకి ప్రత్యేకంగా ఫ్రీ బస్ ప్రయాణం, అలాగే 18 to 49 years మహిళల కోసం 1500 నెలకి, అలాగే చదువుకునే పిల్లలకి ఎప్పుడైనా సరే తెలుగుదేశం పార్టీ చదువు కోసం ప్రాధాన్యత ఇచ్చేది.
ఇవన్నీ డౌన్ అయిపోయి ఒకటి పైకి లేచాను.
అయితే ముందు ఆ రోజుల్లో మహిళలు చదువుకునేవారు కాదు. ఆ రోజుల్లోనే నందమూరి తారక రామారావు గారు రాత్రి బడులు ఏర్పాటు చేసి మహిళలు చదువుకుంటే ఆ కుటుంబం అందరు చదువుతారనే ఉద్దేశంతో ఇది చేసేవారు. అయితే ఇప్పుడు ఎడ్యుకేషన్ కోసం ప్రత్యేకంగా 15,000 రూపాయలు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 రూపాయలు, ఒకరు ఉంటే 15,000, ఇద్దరు ఉంటే 30,000, ఆ విధంగా ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి 15,000 వస్తుంది.
కొద్దిగా కొద్దిగా
అలాగే ఫీజు రియంబర్స్మెంట్ కూడా మళ్ళీ మనం మొదలు పెడతాము. అదేవిధంగా మనకి 20,000 ఆర్థిక సహాయం రైతుల కోసం ప్రత్యేకంగా, అలాగే పెన్షన్ 4,000 రూపాయలకి పెంచుతాం. అలాగే పెళ్లి కానుక, చంద్రన్న పెళ్లి కానుక 1 lakh rupees, 1 లక్ష రూపాయలకి పెంచుతాం. అలాగే చంద్రన్న బీమా 10 లక్షలకి పెంచుతాం. అలాగే మళ్ళీ మనం అన్నా క్యాంటీన్ని 100 రోజుల్లోనే మనం ఓపెన్ చేద్దాం. అలాగే మనం ఆస్తి చట్టంని కూడా మనం రిపీట్ చేస్తాం. ఈ ల్యాండ్ Land reform, land titling act అనేది ఒకటి వాళ్ళు పెట్టారు. అయితే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రకారం వాళ్ళు ఒరిజినల్ కాపీస్ వాళ్ళు ఉంచుకుంటారు, యాక్చువల్ ఓనర్కి జెరాక్స్ కాపీస్ ఇస్తారు. అయితే దాంట్లో కూడా మనం మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అవుతే మనం మళ్ళీ కోర్టుకి వెళ్ళటానికి కూడా అవకాశం ఉండదు. అయితే ఆల్రెడీ ఇప్పుడు చూస్తుంటే 1B record అవనివ్వండి, మ్యూటేషన్ అవనివ్వండి, వాళ్ళు ఏ విధంగా తారుమారు చేస్తున్నారో అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు మళ్ళీ వైసీపీ ప్రభుత్వం వస్తే మీ ఇల్లైనా మీ పొలమైనా మీ పేరు మీద మిగలదనేది మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అయితే చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మనం రిపీల్ చేస్తాము, ఖచ్చితంగా మనం రిపీల్ చేస్తాము. అలాగే మహిళల కోసం ప్రత్యేకంగా మనం చూస్తుంటే ఒక రక్షణ లేదు. మన రాష్ట్రంలో మనం 5వ స్థానానికి మహిళల రక్షణలో దిగజారిపోయాం. అంటే మనకు అత్యాచారాలు, అగాత్యాలు విపరీతంగా పెరిగిపోయినాయి. అలాగే వాళ్ళు దిశ పోలీస్ స్టేషన్ అని ఒకటి పెట్టారు. అయితే ఈ దిశ పోలీస్ స్టేషన్ ఒకటి ఓపెన్ చేశాను, కానీ దిశ లాయే లేదు. అయితే ఎవరైనా కంప్లైంట్ ఇస్తే అది కంప్లైంట్ ఇవ్వటం తీసుకోవటం వరకే కానీ ఆ ముందుకు ప్రొసీడ్ అవ్వలేరు. ఎందుకంటే దాంట్లో ఆ లా, దిశ లా అనేది లేదు. సో ఈ విధంగా మన రాష్ట్రంలో మొత్తం కన్ఫ్యూజన్లోకి తీసుకువెళ్ళిపోతున్నారు. అయితే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వస్తే 20 లక్షల ఉద్యోగాలు కూడా మనం యూత్ కోసం ప్రణాళిక వేశారు. ఎవరికైతే ఉద్యోగాలు లేవో వాళ్ళకి 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి, అలాగే ఎన్నో మంచి పరిశ్రమలు, ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ జాబ్స్ని తేవటానికి ఆల్రెడీ ప్రణాళికలు వేశారు. ఆల్రెడీ చేసి చూపెట్టిన వ్యక్తిని నమ్మండి అని నేను కోరుకుంటున్నాను. అయితే ఎన్నికల సందర్భంగా మే 13న ప్రతి ఒక్క మనిషికి 2 ఓట్లు ఇస్తారు. ఒక ఓట్ ఎంపీ అభ్యర్థికి, ఒక ఓట్ ఎమ్మెల్యే అభ్యర్థికి. మీ 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తు మీద వేసి నన్ను కలిసెట్టి అప్పలనాయుడు గారిని గెలిపించండి. రెండు ఒకటో నంబర్ బ్యాలెట్ మీదే ఉన్నాయి. సో 2 ఓట్లు కూడా మీరు ఒకటో నంబర్ మీద సైకిల్ గుర్తు మీద వేసి, అలాగే నన్ను కలిసెట్టి అప్పలనాయుడు గారిని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసి, అలాగే నరేంద్ర మోదీ గారిని కూడా ప్రైమ్ మినిస్టర్గా చేసి మన రాష్ట్రం, దేశం మళ్ళీ పురోగతి పదంలో అందరం కలిసి తీసుకువెళ్దామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.